హాయ్ అండి, అందరూ బాగున్నారండి. ఈరోజు వీడియో బద్రీనాథ్ క్షేత్రం అండి. మేము బద్రీనాథ్ క్షేత్రం అయితే వెళ్ళామండి. ఇంకోనండి, ఇక్కడ కనిపిస్తున్నది అలకానంద నది అండి. అలాగే మేము బ్రహ్మకపాలం దగ్గర పిండ ప్రదానం చేశారండి మా వాళ్ళందరూని. ఇక్కడ పిండ ప్రదానం చేయడం వల్ల మన పితృదేవతలకు మోక్షం కలుగుతుందంటండి. అందుకని కనిపిస్తుందేనండి బ్రహ్మకపాలం. అలాగే చూడండి లొకేషన్ కటాని ఎంతో బాగుందండి. జన్మలో ఒక్కసారైనా ఈ క్షేత్రానికి అడుగు పెట్టాలంటండి. మేము ఎంతో పుణ్యం చేసుకున్నామని అనుకుంటున్నానండి. ఈ క్షేత్రానికి అయితే మేము రాగలిగామండి. అలాగే బద్రీనారాయణుడు.